వైపు ఆకలి చావలు మరోవైపు అవమానాలు అడుగడుగున జర్నలిస్టులకు అవమానాలు ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ల అహంకారానికి పరాకష్ట ఒక ఘటన మరవక ముందే మరో ఘటన హర్మకొండలో ఒక జర్నలిస్టు సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్ట్ ను దిగిపోమంటూ హెచ్చరిక ఒకే బస్సులో ఎంత మంది వస్తారు అంటూ గొడవ పెట్టుకున్న డ్రైవర్ కండక్టర్ డ్యూటీలో లేకుంటే మీ సంగతి చూసేవాడిని అంటూ బెదిరింపులు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జర్నలిస్ట్లను బెదిరించిన కండక్టర్ అరే వీడి పాస్ గుంజుకొని డిపోలో అప్పచెప్పు అక్కడ మాట్లాడదాం అంటూ బెదిరింపులు కొద్ది చెప్పు ఒకసారి జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్ లో ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు అవును ఒకదాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో లో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ ఫస్ట్ చెప్పండ్రో చెప్ప నువ్వు నలుగురు ఎక్కువ చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంతుకుంటా నువ్వు పాస్ ఎందుకు కుంచుకుంటావు ఎప్పు నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతావు పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంచుకుని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ నలుగురు ఎక్కువ తావు జర్నలిస్టులు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్టులు ఎక్కువ చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువ దా చెప్పు అది చెప్తా అంతా పోతుంది అంతా పోతు ఆగు నువ్వు పెట్టుకుంటా పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి మీ కండక్టర్ గురించి ఏమేమి మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు